మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఆకుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ నాయకులు నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సహకారం అయిందని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ హయాంలోనే అని తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు, రాజకీయ నిర్ణయాలు జరిగినప్పటికీ మన్మోహన్ ప్రధాని ఉన్న సభలోనే రాష్ట్ర బిల్లు ఏర్పాటు ఆమోదం పొందడం జరిగిందని, ఆయన జీవితం దేశానికే ఆదర్శమని, ఆయన మరణం దేశ ప్రజలకు తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు జంగర్ల గోవర్ధన్, మండల కాంగ్రెస్ నాయకులు మాజీ telecom board member Anchanuri Rajesh, మాజీ market committee vice chairman N M Rajender Reddy, మండల ఫిషర్మెన్ అధ్యక్షుడు సుధాకర్, ఎస్టీసెల్ అధ్యక్షుడు శంకర్ నాయక్, పట్టణ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ యాదగిరి, నాయకులు ఆటో జానీ, చిగురుపల్లి ప్రభాకర్, సిద్ధు, షేరిపల్లి డాక్టర్ నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
ఆదేశానుసారం గౌరవ మెదక్ ఎమ్మెల్యే రోహిత్ గారు ఆదేశం మరియు దుబ్బాక ఇన్ఛార్జ్ సీనన్న ఆదేశాల మేరకు నార్సింగి మండల కేంద్రంలో మన గౌరవ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. వారి యొక్క చిత్రపటానికి పూలమాలలేసి నివాళించడం జరిగింది. మీకు అందరికీ గుర్తు, గత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానమంత్రిగా కొనసాగారు. ఏ ఒక్క పార్టీ కూడా అంత అంత పెద్ద చరిత్ర ఉండదు. ఒక ఆజాద్ శత్రువు లెక్క అన్ని పార్టీలను కలుపుకుపోయి ఈరోజు పెద్ద పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు ఆర్థిక సంస్కరణలు జరుగుతున్నాయి, బ్యాంకింగ్ రంగం కానీ ఏ రంగం కానీ ఈరోజు ఆర్థిక వ్యవస్థ ఇంత మంచిగా ఉందంటే కారణం ఏంటంటే అప్పటి మన్మోహన్ సింగ్ చేసిన సేవలే. కాబట్టి ఇప్పటికైనా ఇది పెద్ద తీరని లోటు కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు మేము అందరి తరపు మండల పార్టీ తరఫున ఆయన గుర్తు చేసుకుంటూ నివాళులర్పిస్తున్నాము. జై కాంగ్రెస్.
మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం చాలా బాధాకరం. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయన. గరీబు గరీబు పేదలకు అందరికీ కూడా ఒక ఉన్నతమైనటువంటి మంచి అందించినటువంటి ఆయన పాలన మేము చాలా చింతిస్తూ బాధపడుతూ ఉన్నాం. ఈరోజు ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమని మేము తెలియజేస్తా ఉన్నాం.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఆయనకు మన కాంగ్రెస్ మండల నాయకులు అందరం దీంట్లో నివాళు నివాళులు అర్పిస్తున్నాము. ఆయన గత హయాంలో ప్రధాని హయాంలో ఉన్నప్పుడే పేదలకు ఉపాధి హామీ పథకము ఆయన హయాంలోనే నిర్వహించడం జరిగింది. పేదవారు ఇప్పటి వరకు కూడా ఉపాధి హామీ పథకంలో చాలా ముందుండి పనిచేస్తున్నారు.
నా కంప్యూటర్ లోపల నా టేబుల్ కింద కింద పెట్టు. నా లోపల అన్న టేబుల్ టేబుల్
ఆయన మంచి చెడులు గుర్తించి ఎన్నో రాష్ట్ర కార్యక్రమాలు నిర్వహించినప్పుడు తెలంగాణ సోనియమ్మ కూడా చాలా అది చేసింది.
పోటీ
మరి అందరినీ.
తెలంగాణ.
అరే ఇటు చూడు.
దుబ్బాక ఇన్ఛార్జి చెరుకు ముత్య చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో, మెదక్ ఎం ఆదేశాల మేరకు, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ ఆదేశాల మేరకు ప్రియతమ నాయకుడు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చనిపోవడం జరిగింది. మని మన్మోహన్ సింగ్ ఎన్నో సేవలు చేసిండు, ఆర్థిక మినిస్టర్ చేసిండు, ఉపాధి పథకం కల్పించిండు, రెండు లక్షల రుణమాఫీ ఏ ప్రాంత కాంగ్రెస్ మొదటి మొట్టమొదటిసారిగా రుణమాఫీ చేసిండు. మరి ఎన్నో కార్యక్రమాలు చేసిండు, అభివృద్ధి చేసిండు, పేదవాళ్లకు ఎన్నో సేవలు చేసిన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు మనం మీ మండలి తరఫున నివాళులర్పిస్తూ ముగించుకుంటున్నాం.